క్రీస్తునందు ప్రియమైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఈ సమయంలో ఒక వచనాన్ని మనం చదువుకుందాం. కీర్తనలు ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. నా దేవా నా దేవా, నీవు నన్నేల విడనాడితివి? నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వెనుక నీవేల దూరముగా ఉన్నావు? క్రీస్తునందు ప్రియమైనటువంటి వాళ్ళారా, యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో ఉండి వేదనతో కూడి పలికినటువంటి మాట, ఈ మాట మరి ప్రవచనపూర్వకంగా ఈ కీర్తన ఇరవై రెండవ అధ్యాయంలో రాయబడి ఉంది. ఎందుకు దేవుడు యేసుక్రీస్తు ప్రభువారిని విడిచాడంటే, ఆయన విడవబడకపోతే లోకానికి రక్షణ లేదు, నీకు నాకు రక్షణ, పాప క్షమాపణ, నిత్య జీవం అనేటువంటిది కలగదు. అందువలన అతడు నలగొట్టబడటం అనేటువంటిది దేవునికి ఇష్టమైంది. ఆయన పొందిన దెబ్బల చేతే మనకు స్వస్థత కలుగుతుంది. మన సమాధానార్థమైన శిక్ష అతని మీద మోపబడింది. కనుక దేవుడు నీ కొరకు నా కొరకు తన సొంత కుమారుడైన క్రీస్తు ప్రభువారిని ఇవ్వటానికి కూడా వెనుకంజ వేయలేదు. ఇందులో దేవుని ప్రేమ ఎంతో ఉన్నతంగా ఉంది. కనుక క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, దేవుని ప్రేమను గుర్తెరిగి దేవుని పిల్లలుగా జీవించడానికి ఇష్టపడదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును కాక. ఆమెన్. ప్రభువు మిమ్మల్ని దీవించును కాక. ఆమెన్. అందరికీ వందనాలు.